సైబర్ నేరాలపై ETV ఈనాడు ఆధ్వర్యంలో ఉమ్మడి కృష్ణా, శ్రీకాకుళం జిల్లాలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఆయా జిల్లాల ఉన్నతాధికారులు, కళాశాలల సిబ్బంది విద్యార్థులకు సైబర్ నేరాలు జరుగుతున్న వైనంపై వీడియోలతో వివరించారు. డిజిటల్ అరెస్ట్, ఫోన్కు వచ్చిన గుర్తు తెలియని లింక్స్, అనవసరమైన ఫైల్స్ ఓపెన్ చేయకూడదని వివరించారు. యాప్లు, ఓటీపీ షేరింగ్లపైన జాగ్రత్త వహించాలన్నారు. ఎలాంటి బెదిరింపులకు భయపడకుండా ఎటువంటి పరిస్థితుల్లోనైనా పోలీసుల్ని సంప్రదించవచ్చని సూచించారు. పెరుగుతున్న సైబర్ నేరాల్ని అరికట్టేందుకు విద్యార్థులు, యువతే సైబర్ వారియర్స్ గా మారాలని పిలుపునిచ్చారు.
ఏ రకమైనటువంటి ఫ్రాడ్స్ అయినా కూడా ఎలా జరుగుతున్నాయో అనేటువంటిది పూర్తిగా వీళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కృష్ణా యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా మేము ఒక ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ వీడియోస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రైజెస్ ఇస్తాము, అట్లాగే అప్రిషియేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇస్తామని అనౌన్స్ చేస్తాము.
మేము చెప్పింది అంటే స్టూడెంట్స్ని మీ విలేజ్లకి వెళ్ళి విలేజ్ అందరికీ ఈ అవేర్నెస్ కల్పించమని, అలాగే క్యారెక్టర్ అసోసియేషన్ కానీ, లేకపోతే సర్టిఫికేట్ డిజిటల్గా థెఫ్టింగ్ కానీ, డిజిటల్ అరెస్ట్ కానీ, అలాగే క్యారెక్టర్ అసాసినేషన్ కానీ, ఇవన్నీ, అలాగే anti ragging related with cyber crime, ఇవన్నీ చేయమని అవగాహన కల్పించామండి.
ఈ సదస్సులో మేము చాలా నేర్చుకున్నాం అండ్ అలాగే మాకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మాకు వచ్చింది sir. Thank you for giving this golden opportunity.
మరి ముఖ్యంగా చదువుకున్న పిల్లలు ఈ యొక్క online trading, work from home అని వీళ్ళని అట్రాక్ట్ చేయడం, మరి ముఖ్యంగా కొంతమంది పిల్లలు అయితే ఈ యొక్క వీళ్ళని విదేశాల్లో ఉద్యోగాలని చెప్పి వీళ్ళందరినీ రిక్రూట్ చేసుకుని కొన్ని కాల్ సెంటర్స్లో ఈ వీళ్ళను ఉపయోగించి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి లాంగ్వేజ్ని వాడటం ద్వారా కూడా ఈ యొక్క డిజిటల్ అరెస్ట్లోను, ఆన్లైన్ ట్రేడింగ్లోను వీళ్ళని వాడటం జరుగుతూ ఉంది. వాళ్ళు ఏ విధంగా వీటిని బారిన పడకుండా తప్పించుకోవాలి, ఏదైనా కనుక వీళ్ళకి ఇటువంటి కాల్స్ వచ్చినా కానీ 1930 కాల్ సెంటర్ని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న I4C call సెంటర్ని ఏ విధంగా వాడుకోవాలి అనే విషయాలు వీళ్ళు చెప్పడం జరిగింది.
ఇప్పుడున్న జనరేషన్లో ఈ సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది సార్. సో ఇది చెప్పిన తర్వాత మాకు ఒక అవగాహన వచ్చింది, అసలు ఎలా ఉంటుందా ఏంటి అని చెప్పి. ఇప్పుడు అందరికీ ఏంటి ఎలా అవుతుంది ఏంటి అని తెలిసింది కాబట్టి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు చూసుకుంటూ ఉంటారు. అండ్ ఎక్కువగా లింక్స్ ద్వారా వెళ్తూ ఉన్నాయి. సో ఆ లింక్స్ ఏంటి ఏంటి అబ్రివేషన్స్ ఏంటి అని చెప్పి సార్ బాగా చెప్పారు.